బాబు బాబు పెట్టు. అమ్మ అరే రామా.
గౌరవ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్న సందర్భంలో అంగడి బజార్లో రైతులందరినీ కలిసి ఖచ్చితంగా చేతి గుర్తు కోటేయండి, అందుబాటులో ఉండే మనిషి, ప్లస్ మనకి ఎప్పుడు ఆపదున్నా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు తలుపు తట్టినా తీస్తారు కాబట్టి మన అంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నేత కాబట్టి ఖచ్చితంగా మనం చేతి గుర్తు మీద ఓటేసి తనని ఈసారి ఖచ్చితంగా పంపి ఎంపీగా గెలిపించి మనం సోనియా గాంధీ గారికి ఇప్పియాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మేము ప్రచారం చేయడం జరిగింది. ఇంకొకటి, ఈరోజు మాజీ చైర్మన్, బీజేపీకి సంబంధించిన కార్యవర్గ సభ్యురాలు, ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి భోగా శ్రావణి గారు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి ఒకటి అన్ని అబద్ధాలు చెప్తున్నారు, మేము నిజాలు చెప్తున్నాం అంటున్నారు కదా. మూడు సంవత్సరాల పరిపాలనల ప్రజల దగ్గరికి వెళ్ళండి, మీరు ఏం పరిపాలించిండ్రు, మీరు ఎంత అవినీతి చేసిండ్రు, ఏం జరిగిందనేది మేము చెప్పాల్సిన అవసరం లేదు, మీరు మైకులు పెట్టాల్సి చెప్పాల్సిన అవసరం కూడా లేదు, జనాలే చెప్తారు. ఎందుకంటే మెయిన్గా మనం ఇప్పుడు సర్కిల్స్ చూసుకుందాం, మంచిగున్న సర్కిల్ తీసేసి కమిషన్ల కక్కుర్తి పడి ఇవాళ సర్కిళ్ళలో మీరే బినామీగా ఉండి పనులు చేసుకున్నారు. అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, జనాలే చెప్తున్నారు, మేము చెప్తున్నాం. ఇప్పుడు మీరు ఇంకా అంత నలభై ఐదు సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిని పట్టుకొని ఈ రకంగా మాట్లాడుతున్నారు. మీరు వచ్చి అంత కూడా ఐదేళ్ళు కాలేదు మీరు రాజకీయంగా వచ్చి, మీకు ఓనమాలు కూడా రావు. అట్లాంటి అంత పెద్ద వ్యక్తిని మేము విమర్శించే ఆ హక్కు కానీ ధైర్యం కానీ మీకు ఉండొద్దు. మీ మామని అడగండి జీవన్ రెడ్డి గారి గురించి, మీ మామ పనిచేసారు కదా జీవన్ రెడ్డి గారి దగ్గర, ఆయన వ్యక్తిత్వం ఎట్లాంటిది ఆయనకు తెలుసు కదా. మరి నువ్వు అన్ని తెలిసిన నీకు ఓన కనీసం నలభై ఏళ్ళ క్రితం నువ్వు ఏ పరిస్థితుల్లో పుట్టను కూడా పుట్టలే, అట్లాంటి దాన్ని విమర్శిస్తున్నావు అంటే ఒక్కసారి నువ్వు నీ మనోభావాలను ఈ రకంగా బయట పెట్టడం మంచిది కాదు. ఎందుకంటే మేము కాంగ్రెస్ కార్యకర్తలు సముద్రం లాగున్నారు, ఒక్కసారి తిరగబడితే మాత్రం నువ్వు జగిత్యాలు విడిచి పారిపోవాల్సి వస్తుంది. ఇంకొకసారి విమర్శించినట్టు కనబడితే మాత్రం మేము నీ పాతే మొత్తం తవ్వి పబ్లిక్ చేస్తాం. నేను మాత్రం నేను దాదాపుగా నేను ఇరవై సంవత్సరాలు రాజకీయంగా ఉన్నా ఎన్నడూ కూడా ఇట్లాంటి చిల్లర విమర్శలు చేయలేదు, చిల్లర లెక్కలు చేయలేదు. మంచిగా న్యాయంగా ఉండి కొట్లాడండి, కానీ విమర్శలు అనేది న్యాయంగా విమర్శించాలి. అన్యాయమైన విమర్శలు విమర్శిస్తే మాత్రం మేము ఊరుకునే పరిస్థితి లేదు. మేము మహిళలమే తిరగబడతాం, పురుషుల్లాగా అవసరం లేదు చెప్తున్నాం. ఖబర్దార్, ఇంకొకసారి మాత్రం అట్లాంటి ప్రెస్ మీట్లు బట్టి మాట్లాడితే మాత్రం వదిలిపెట్టేది లేదు.
జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి ముఖ్య కూడలిలో ఉన్నటువంటి ఈ మార్కెట్కి రా అంగడి బజార్కి రావడం జరిగింది. ముఖ్యంగా జీవన నగర్ నుంచి ప్రచారం చేయడం జరిగింది. నాయకులు, కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. వీళ్ళకు ప్రజలందరికీ ఆల్రెడీ మేము చెప్తుంటే కూడా వాళ్ళు చెప్తున్నారు, మనం ప్రభుత్వంలో ఇప్పుడు మనం వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్టు వచ్చినప్పటి నుంచి ఈ యొక్క పథకాలకు ఆకర్షితులు అయినారు. కొంతమందికి కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పడం కూడా జరిగింది. వాటన్నిటినీ ఇప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత చేస్తామని కూడా చెప్తున్నాము. ముఖ్యంగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది కాబట్టి మహిళలు కూడా ముందుకు చాలా మంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. మహిళలకి రేవంత్ రెడ్డి గారు ఒక మహిళకి ఒక మహిళా సంఘంలో ఉన్న ఉన్న ఉన్నటువంటి సభ్యురాలికి కూడా పది లక్షల వరకు ప్రమాద బీమా కానీ బీమా వర్తింపజేయడం జరుగుతుంది. ఈ యొక్క అమలు ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి మహిళలందరూ గమనించాలి. ప్రతి ఒక్క మహిళా సంఘాలకు కూడా వడ్డీ లేని రుణం ఇరవై లక్షల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఏ సమస్య ఉన్నా కానీ ఎలక్షన్ కోడ్ తర్వాత ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ తీరిపోతాయి. ప్రతి ఒక్కరికి ఇది కరెంటు బిల్లు కానీ, రేషన్ అది సిలిండర్ కానీ, మిగతా ఎటువంటి కార్యక్రమాలు కానీ ఆగిపోకుండా అప్పటి నుండి ఎలక్షన్ కోడ్ తర్వాత సక్రమంగా జరిగిపోతాయి. ముఖ్యంగా ఈసారి జీవనను పెద్ద ఎత్తున అందరూ ఖచ్చితంగా చేతి గుర్తు మీద ఓటు వేయాల్సిందిగా సభ్యులందరినీ కోరుతున్నాం.
జగిత్యాల నడిబొడ్డున ఉన్న అంగడి బజార్లో ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది. అలాగే మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన కౌన్సిలర్స్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున తరలి రావడం జరిగింది. మరి ఇక్కడ ఎవరిని అడిగినా కూడా జీవనన్నకే మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓటేసినామని చెప్పడం జరుగుతుంది. ఏదో దురదృష్టవశాత్తు ఓడిపోవడం అయింది, కానీ మళ్ళా మాకు ఏదున్నా కానీ మళ్ళీ మాకు జీవనన్ననే, మళ్ళీ మేము జీవనన్నకే ఓటేస్తామని చెప్తున్నారు ప్రతి ఒక్కరు. ఎందుకు వేస్తామని అడుగుతున్నా, మేమే అడుగుతున్నాం, మీరు ఎందుకు అట్లా వేస్తామని అంటున్నారు అని అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారో తెలుసా? మాకు ఇక్కడ తై బజార్ అని చెప్పేసి చాలా చోట్ల ఉంటది, కానీ మాకేది ఉంది అని అంటే జీవనన్న గారు ఇక్కడ ఉన్న పన్నును రద్దు చేసిర్రు కాబట్టి మేము జీవనన్నకే సపోర్ట్ చేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. అందరూ వాళ్ళే ముందడుగొచ్చి మేము ఓటేస్తా అనడం మాత్రం చాలా, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళని కూరగాయలు అమ్ముకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరు చిరు వ్యాపారాలను చూస్తుంటే జీవనన్నకు మాత్రమే మేము సపోర్ట్ చేస్తామని చెప్పడం చాలా సంతోషంగా ఉన్నది. అలాగే ఇంకొకటి, శ్రావణి గారు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు జీవనన్న గారి గురించి. మా అరవింద్ అన్న పసుపు బోర్డు తీసుకొచ్చిర్రు, మరి మీరేం చేసిర్రు అని చెప్పేసి మాట్లాడుతుంది. అరవింద్ గారు పసుపు బోర్డు మరి పేపర్ మీద తీసుకొచ్చిర్రు, ఒక సిగ్నేచర్ తీసుకొచ్చిర్రు, మరి దానికి ఒక చైర్మన్ ఉంటారు, దానికి ఒక కమిటీ ఉంటుంది. మీరు దయచేసి దయచేసి ఒక చైర్మన్ పేరు కూడా చెప్పలేరు, కానీ మేము మాత్రం చాలా చెప్పగలుగుతాము. ఇది చూడండి, జేఎన్టీ కాలేజ్ది మేము కట్టించి సవలతులు చేసి ఇచ్చింది. అలాగే ఇది అగ్రికల్చర్ కాలేజ్, ఇది కూడా కట్టి వాళ్ళకి సవలతులు చేసి ఇచ్చింది. అండ్ ఇది నాక్ సెంటర్, ఇది కూడా మేము కట్టించి సవలతులు చేసి ఇచ్చింది. జీవనన్న గారు ఇవన్నీ కట్టించి సవలతులు చేసి ఇచ్చింది. మరి జేఎన్టీ కాలేజ్ గురించి మనం మాట్లాడుకోవడానికి వస్తే ఏమంటున్నారు, జేఎన్టీ కాలేజ్ ఎందుకు అక్కడ కట్టించిర్రు ఊరు అవతల? అది వంద ఎకరాలు కావాలి, వంద ఎకరాలు కావాలి కాబట్టి దాన్ని ఒక ప్రణాళికబద్ధంగా దాని గురించి ఆలోచించి వంద ఎకరాలు తీసుకొని అక్కడ కట్టించలేదు. మరి వంద ఎకరాలు నడిబొడ్డున మరి చూపించను ఉంటారు. మరి ఆ కాలంలో చూపిస్తే ఇక్కడే కడుతుంటిమి, ఇక్కడ లేదు కాబట్టి అక్కడ దొరికింది కాబట్టి అక్కడనే కట్టినాం. ఆయన ఆర్ఎంబి మినిస్టర్ ఉన్నప్పుడు ప్రతి గ్రామానికి ప్రతి ఊరికి ఆయన రోడ్లు వేసిర్రు. డాంబర్ ఏం రోడ్ అంటూ లేదు. ఆయన ఆర్ఎంబి మినిస్టర్ ఉండంగా రోడ్లు వేయందంటూ ఏదీ లేదు. ఆయన ఖచ్చితంగా రోడ్లు వేసిర్రు. అట్లాగే మ్యాంగో మార్కెట్ గురించి కూడా మీరు మాట్లాడుతున్నారు. మరి మ్యాంగో మార్కెట్ గురించి అది ఏషియాలోనే నంబర్ వన్, ఏషియాలోనే నంబర్ వన్ మ్యాంగో మార్కెట్. అదేంటిది అని అంటే మొత్తం ఇండియా వైడ్ ఎక్స్పోర్ట్ చేయడానికి అది అక్కడ నిర్మించారు. సో వెటర్నరీ కాలేజ్ ఎందుకు తెచ్చుకోలేరు అని చెప్పేసి అంటే రత్నాకర్ గారు తెచ్చుకుని మీ స్పెషాలిటీ ఏముంది అని అంటే ఇద్దరు మినిస్టర్లు ఉన్నప్పుడు ఇక్కడ మ్యాంగో మార్కెట్ జీవనన్న గారికి ఇచ్చి వెటర్నరీ కాలేజ్ ఏదైతుందో అది అక్కడ ఇవ్వడం జరిగింది. సో అందుకని చెప్పేసి ఈ జేఎన్టీ కాలేజ్ మన జీవనన్న గారికి ఇవ్వడం జరిగింది కాబట్టి దాని గురించి మాట్లాడడం జరిగింది. మీరు తెలిసి తెలియక ఏది పడితే అది మాట్లాడితే ఊరుకునేది లేదు. మీరు ఇప్పటికే చాలా మాట్లాడిర్రు. జీవనన్న ప్రతి స్కూల్లో ఏది చెయ్యాలి, మీరు ఎమ్మెల్సీగా ఉండి స్కూళ్ళకు కానీ ఏం చేసిర్రు అని అంటే ప్రతి స్కూల్లో ఎంత చెయ్యాలి, ఏం చేయ ఏం చేసిర్రు అనేది ఆ స్కూల్లో యాజమాన్యానికే తెలుసు. ఏం చేయాలనో అన్నీ చేసిర్రు. అది కాకుండా నాక్ సెంటర్ అక్కడ ఎందుకు పెట్టించిర్రు అని అంటే నాక్ సెంటర్ జీవనన్న హయాంలో నా ఇంకా దశాబ్దాలు అంటే ముందడి ఫ్యూచర్ గురించి ఆలోచించి ఆయన అవన్నీ పెట్టించడం జరిగింది. ఇప్పుడు ఏదో మీరు అనుకోని ఇప్పటిది అనుకొని చేసింది కాదు, అది ఫ్యూచర్ ఫ్యూచర్లో ఇదంతా డెవలప్ అవుతుందని తెలిసి అక్కడ పెట్టించడం జరిగింది. మరి అక్కడ డబుల్ బెడ్రూమ్ డెవలప్ అయిందా అని అంటే డబుల్ బెడ్రూమ్ ఎవరి వల్ల డెవలప్ కాలేదు. ఆయన ఆయన ఎప్పుడైతే హయాంలో ఉన్నప్పుడు అది ఎప్పుడైతే మనకి వచ్చిందో దాని తర్వాత వేరే ఎమ్మెల్యే వచ్చి వేరే ప్రభుత్వం వచ్చి, ఎవరి ప్రభుత్వం ఉందో మీకు తెలియదా? పది సంవత్సరాలు తెలియకుండానే మాట్లాడుతున్నారా ఇవన్నీ? పోనీ మీరు ఎంపీగా గెలిచిండు, మీ అన్న ఎన్ని తీసుకొచ్చిండు, ఎన్ని రోడ్లు తీసుకొచ్చిండు, ఎన్ని స్కూళ్ళకి ఏం చేసిండు, ఇక్కడ ఎన్ని వేసి పెట్టిండు మాకు కావాలి. చేసిన వాళ్ళని అనటం కాదు. నిజాం ఇప్పుడు ఏదైతే నిజామాబాద్ రోడ్ కానీ రోడ్లు ఏవైతున్నాయో ఫోర్ లైన్ చేయొచ్చా చేయ నిజామాబాద్ రోడ్డు, కానీ చేయలేదు. మరి మీరేది చేయకుండా జీవనన్న గారి మీద పడితే ఆయన గత నలభై ఆరు సంవత్సరాల నుంచి వెళ్ళి ఆయన ఎప్పుడైతే ఆర్ఎంబీగా ఎప్పుడైతే మినిస్టర్ ఉన్నాడో, ఎప్పుడైతే ఎమ్మెల్యే ఉన్నాడో, ఆయన హయాంలో ఏవైతే డెవలప్మెంట్ జరగాలో ఆ డెవలప్మెంట్స్ అన్నీ జరిగినాయి. మీరు అనవసరంగా మాట్లాడడం దేనికి? కొద్దిగా నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. పెద్దవారిని విమర్శించే ముందు మనమేంటిది, మరి మీ ఇంట్లో వాళ్ళలాగా కొద్దిగా కబ్జాలు, ఒక నిమిషం అన్నీ నిన్ననే చెప్పిన నిజామాబాద్ ఎట్లా అంటే నిజాం నిజామాబాద్ అంటున్నా సారీ, మరి మీ వాళ్ళలాగా ఇదేంటిది కబ్జాలు చేయడం కానీ ఇవన్నీ చేయడం లేదు. ఆయన న్యాయంగానే వెళ్ళిండు కాబట్టి న్యాయంగానే బతికిండు కాబట్టి వీళ్ళు ఎక్కడ అడిగినా కూడా మేము జీవన్ రెడ్డికే సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అదే మీరు రండి మళ్ళీ ఒకసారి మీకు సపోర్ట్ చేస్తారేమో చూద్దాం. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి మీరు.
మీ అరవింద్ గారు ఫోర్ లైన్ చెయ్యొచ్చా చెయ్యరాదా? చెయ్యలేదు. స్మార్ట్ సిటీ చెయ్యొచ్చా చెయ్యరాదా? నిజామాబాద్లో చెయ్యలేదు. పోనీ జగిత్యాలకు ఎన్నిసార్లు వచ్చిర్రు? ఇక్కడ ఎంత ప్రజలందరూ ఎప్పుడు ఎన్నిసార్లు తెలుసుకున్నారు? మీకు ఏం ఆపద ఉందమ్మా, మీకేం కష్టం ఉంది, మీకేం కావాలో నేను అడిగిండా? ఏమున్నది, మోడీ మానియా నడుస్తుంది, మాడే వచ్చి నాకు ఓటేస్తాడనే గర్వంతో కూర్చున్నాడు. మరి గర్వాన్ని కొంచెం అణుచుకొని ఈ తగ్గించుకొని ప్రజలతోటి మామూలుగా మాట్లాడితే కనీసం పదోట్లన్నా పడతాయి కదా. ఇది కొద్దిగా ఆలోచించుకుంటే బాగుంటది. కొన్నన్నా కొన్ని ఓట్లు ఎక్కువ పడతాయి, మీకు గర్వం అణుచుకుంటే బాగుంటది. అందరితోటి మంచిగా మాట్లాడండి, మంచిగా ఉండి కొద్ది ఆయుష్ కూడా పెరుగుతుంది. అదే కాకుండా కొద్దిగా జీవనను అనే ముందు వందకి వంద సార్లు ఆలోచించి ఆయనను ఒక మాట అనాలి అంటే బాగా ఆలోచించి మాట్లాడండి దయచేసి అని చెప్తున్నాం. దీని తర్వాత మీకు మొన్న ప్రెస్ మీట్లో కూడా ఒకటే చెప్పినాం, మా సంస్కారం దాటి మేము బయటికి వస్తే మాత్రం అసలు బాగోదు, మీరు అనవసరంగా మాట్లాడకండి, మీకు చేతులెత్తి కూడా దండం పెడుతున్నాం, మా జీవనన్నని ఏం అనకూడదు, ఏదైనా డెవలప్మెంట్ గురించి మాట్లాడండి, అనవసరంగా మాట్లాడొద్దు, విమర్శలు అవసరం లేదు. మేము ఇంత చేసినాం డెవలప్మెంట్, జీవనాన్ని ఇంత చేసిండు అనేది అందరికీ తెలుసు, మొత్తం ప్రజలందరికీ తెలుసు. ఏదో నువ్వు మొన్నొచ్చి చెప్పేసి మాట్లాడితే మాత్రం కుదరదు. జై కాంగ్రెస్.